వాజ్పేయి నగర్ నేరెడిమెట్ ప్రజలందరికీ శుభాకాంక్షలు. ముందుగా ఆర్యుబి పనులు ఆర్యుబి ప్రారంభ ఆర్యుబి శాంక్షన్ అయిన సందర్భంగా అందరికీ నేరెడిమెట్ ప్రజలకి, వాజ్పేయి నగర్ ప్రజలకి అందరికీ కూడా శుభాకాంక్షలు. గతంలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మేం చేసినాం మేం చేసినాం అని ఈ ఆర్యుబి గురించి మాట్లాడుతున్నారో అవన్నీ అవాస్తవాలు. ఎందుకంటే etela rajender గారు భారతీయ జనతా పార్టీ ఏం చేయలే అన్నారు. మీరు మీరు ఏం చేయనప్పుడు ఈడ ఆర్యుబి కోసం కొట్లాడింది భారతీయ జనతా పార్టీ. నాగార్జున ఆ రోజు నాగార్జున ఆధ్వర్యంలో ఇక్కడ నిరాహార దీక్ష చేసినాం. నిరాహార దీక్ష చేసిన తర్వాత ఎన్నో ఎన్నో కార్యక్రమాలు, సంతకార సేకర అట్లా అలా అలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసి ఆర్యుబి కోసం కొట్లాడిన పార్టీ ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీ. అలాగే etela rajender గారు ఏం చేయలేదు ఏం చేయలేదు అంటున్నారు. etela rajender గారు వచ్చిన తర్వాత ఇరవై ఎనిమిది ఒకటి ఇరవై ఐదున జిహెచ్ఎంసి మరియు railway coordination meeting first time in the history Rajendra Nagar పెట్టడం జరిగింది. అలాగే మొత్తం ఫండ్స్ కూడా స్టేట్ గవర్నమెంట్ ఫిఫ్టీ ఫిఫ్టీ, అలాగే రైల్వే ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్పి కార్యక్రమాలు చేపించి అశ్విని వైష్ణవ్ గారికి కలిసి లెటర్లు ఇవ్వడం జరిగింది. అలాగే నాగ నాగరాజన్న గారు ఢిల్లీకి వెళ్ళి హరీష్ కుమార్ గారు railway board member plus civil engineer ఆయన కలిసి లెటర్లు ఇచ్చి ఈ రోజు ఆర్యుబి కోసం ఆయన ఎంత కష్టపడ్డాడు, భారతీయ జనతా పార్టీ ఎంత కష్టపడ్డది అనేది మీకు లెటర్ల రూపంగా కానీ సోషల్ మీడియా రూపంగా కానీ మీకు ప్రతి ఒక్కటి కూడా మీరు సోషల్ మీడియా చూడొచ్చు. అంతేగాని మీరు మేం చేసినాం మేం చేసినాం ఎంతసేపు అని చెప్పి ప్రజలను తప్పుతో పట్టిస్తున్నారు. భారతీయ జనతా పార్టీ ఆర్యుబి కోసం చాలా చేసింది. దయచేసి ప్రజలందరూ కూడా ఆలోచించాలా భారతీయ జనతా పార్టీ ఏం చేసిందని. Thank you.